యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ యొక్క సమయంలో నేను మీకు కొన్ని సత్యాలు తెలియచేస్తున్నాను. లేఖన ఆధారముల ప్రకారము వీడియోస్ను చూపిస్తున్నాను. మీరు ఆ వీడియోస్ చూడండి, Bible ను పరిశీలించండి, ఏది సత్యమైతే దాన్ని తెలుసుకోండి. మన జేసీఎన్ఎం బాబా గురించి కొన్ని విషయాలు తెలియచేస్తున్నాను. మన జేసీఎన్ఎం బాబా శ్యాం కిషోర్ బాబా బాప్తీసము పొందలేదు. ఎన్నోసార్లు చెప్పా, ఇంకా కూడా చెబుతా. బాప్తీసం పొందని ఈ జేసీఎన్ఎం బాబా, ఈ జేసీఎన్ఎం బాబా ప్రజలకి ఎలా బాప్తీసం ఇస్తుందో ఈ వీడియో చూడండి.
తండ్రి అయిన దేవుని నామమున, కుమారుడైన యేసుక్రీస్తు నామమున, పరిశుద్ధాత్మ నామమున మీ అందరికీ బాప్తిజం ఇచ్చున్నాను. ఆమేన్.
ఈ వీడియోలో శ్యాం కిషోరు చైరు మీద కూర్చొని ఉన్నాడు. అందరినీ నీటిలోనికి పంపించిండు, వాళ్ళు కూర్చొని లేస్తుండ్రండి. అది బాప్తీసం అంట. Bible లో అలా ఉందా? మీరు చెప్పండి. దీని దీని Bible ప్రకారము Bible ప్రకారం మీరు చెప్పండి. బాప్తీసము దైవజనుడు ఇవ్వాలనా, లేకుంటే వాళ్ళంతటికి వాళ్ళు మునిగి లేయాలనా? ఇది బాప్తీసం అంటారా? ఈ వీడియో చూడండి. అయితే ఇక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా లేడీస్కు లేడీస్ పట్టుకొని ముంచుతుండ్రు, జెంట్స్కు జెంట్స్ పట్టుకొని ముంచుతుండ్రు. అది బాప్తీసం అంట. అయ్యల్లారా, నా మాట వినండి. మీరు అన్యాయముగా, చాలా భయంకరమైన అన్యాయముగా మోసపోయారు. అది బాప్తీసం కాదు. ఆ బాప్తీసము చెల్లదది. బాప్తీసము అంటే ఏంటంటే, నీవు క్రీస్తుతో కూడా మరణించి సమాధి చేయబడి క్రీస్తుతో లేపబడటాన్ని బాప్తీసం అంటారు. నీకు బాప్తీసము ఇచ్చేది ఎవరంటే దైవజనుడు రావాలి, నీతో నీటిలోనికి దిగాలి, నిన్ను బాప్తీసము ద్వారా సమాధి చేయాలి. కూర్చొని లేయటం బాప్తీసం కాదు. అది Bible లో ఎక్కడ లేదు. ఆ బాప్తీసం చెల్లని కూడా చెల్లదు. ఈ వీడియో చూడండి. శ్యాం కిషోరు బయట ఉండి ప్రార్థన చేస్తుండు, వాళ్ళంతటికి వాళ్ళే మునుగుతుండ్రు. మీరు ఎప్పుడైనా చూసారా, పుష్కరాలలో హిందువులు గోదావరి కృష్ణాలో వాళ్ళ పాపములు కడుగుకోవటానికి వాళ్ళు వెళ్ళి ముక్కు మూసుకొని వాళ్ళు కూర్చొని లేస్తారు. అలా చేస్తున్నది అది బాప్తీసం అంట.
మనం Bible లోనికి వద్దాం చూడండి. అపోస్తుల కార్యము ఎనిమిదో అధ్యాయము ముప్పై ఆరో వచనం. మీరు Bible అందరూ తెరిచి చదవండి. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న యొక్క చోటకి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేనని అడిగి రథము నిలపమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు అతనికి బాప్తీసమిచ్చెను. వీరిద్దరూ నీటిలోనికి వెళ్ళెను. అప్పుడు ఈ యొక్క ఫిలిప్పు నపుంసకుడికి బాప్తీసము ఇచ్చెను. దైవజనుడు నీటిలోనికి దిగి నీటిలో అతనికి బాప్తీసం ఇవ్వాలి. నీటి ద్వారా మరణించాలి, సమాధి చేయబడాలి. ముక్కు పట్టుకొని మునిగి లేయటం కాదు, అది బాప్తీసం కాదు. పుష్కరాల్లో హిందువులు గోదావరిలో ఎలా మునుగుతున్నారో అలా మునుగుతున్నారు. ఎందుకు అలా మునుగుతున్నారంటే శ్యాం కిషోరు బాప్తీసము పొందలేదు కాబట్టి బాప్తీసము ఎలా ఇవ్వాలనో అతనికి తెలియలేదు. అదేగిన శ్యాం కిషోరు బాప్తీసము గిన పొంది ఉంటే అతను ఎలా బాప్తీసము పొంది ఉన్నాడో ప్రజలందరికీ కూడా బాప్తీసం ఇచ్చేవాడు. ఒకవేళ శ్యాం కిషోరు గిన ఇక్కడ నిలబడి అందరినీ బాప్తీసం పొందని అని వారికి చెప్పినప్పుడు వారికి వాళ్ళు మునిగే మాట అయితే, శ్యామ్ కిషోర్కి ఇచ్చినటువంటి దైవజనుడు కూడా శ్యామ్ కిషోర్ని నీటిలోనికి పంపి శ్యామ్ కిషోరు నీటి ఒడ్డు నుండి నువ్వు మునిగిరా అనాలి. ఎలీషాను ఎలీషా నయోమాను నీవు యోర్దాను నదిలోనికి వెళ్ళి ఏడుసార్లు మునగమన్నాడు. అది దేనికోసము? స్వస్థత కోసం, బాప్తీసం కోసం కాదు. నీకు నువ్వు మునగటమేంటి? అది అబద్ధము. ఈ జేసీఎన్ఎం బాబా సాతాను యొక్క ముద్దుబిడ్డ. ఈ ముద్దుబిడ్డ చేసేటువంటి మాయ పనులు ఏంటంటే ప్రజలను వారు బాప్తీసం వారికి వాళ్ళు మునగటము లేయటం, మునగటం లేయటం, ఇది బాప్తీసం అంట. మోసం చేస్తుండు మిమ్మల్ని నరకానికి పంపటానికి. ఆ బాప్తీసం చెల్లదు. వెళ్ళండి, మీరు డైరెక్ట్గా వెళ్తారు నరకానికి, ఎవడు మిమ్మల్ని తప్పించలేడు. ఎందుకంటే మీకు నిజము సత్యము నచ్చదు కదా. శ్యామ్ కిషోరు నెత్తిన పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్ల ముట్టించుకోమన్నా మీరు ముట్టించుకోండ్రు. శ్యామ్ కిషోర్ గిన ఒకవేళ అయ్యా మీరు పరిశుద్ధాత్మను పొందాలంటే మీ నెత్తిన పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్ల ముట్టించుకుంటే పరిశుద్ధాత్ముడు వస్తాడంటే మీరు చేయరా? ఖచ్చితంగా చేస్తారండి. అయ్యో ఇలా చేయటం ఎందుకని అనరు, ఎందుకంటే మీరు మునుగుతున్నారు కదా. మీకు మీరే ముక్కు మూసుకొని బాప్తీసమని మునుగుతున్నారంటే మీరు గొర్రెలు, అమాయక ప్రజలు, Bible చదవరు, మీ ఇళ్లల్లో Bible గ్రంథాలు లేవు. శ్యామ్ కిషోర్ ఇచ్చిన కొబ్బరి నూనె డబ్బాలు ఉన్నాయి. శ్యామ్ కిషోర్ ఇచ్చిన కొబ్బరి నూనె డబ్బాలు ఆపిల్ పండ్లు అయితే ఉంటాయి, Bible ఉండవు.
సహోదరుడా, నా మాట విను సహోదరుడా. నువ్వు నా మాట వినకపోయినా పర్వాలేదు, Bible ను చూడు, Bible గ్రంథాన్ని నువ్వు చదువు. ఇంకొక లేఖనం చూపిస్తా చూడండి. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో, యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళల్లో నుండి ఒడ్డునకు వచ్చిన ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుచుండెను. యేసు ప్రభువారు బాప్తీసము తీసుకునేటప్పుడు యేసు ప్రభువారు యోర్దాను నదిలోనికి వెళ్ళాడు, యోహాను వెళ్ళాడు. యేసు ప్రభువారు తనంతటకు తాను మునగలేదు. యేసు ప్రభువారికి యోహాను బాప్తీసం ఇచ్చాడు. యేసు ప్రభువారు యోహాను ఏమన్నా అంటే, నేను నీ ద్వారా బాప్తీసము పొందువాడనైతే నువ్వు నన్ను బాప్తీసము ఇవ్వమంటావని అడిగాడు. ప్రభు అన్నాడు, నీతి యావత్తు నిమిత్తము జరుగుటకు ఇలాగు చేయమన్నాడు. అప్పుడు యోహాను యేసు ప్రభు వారికి బాప్తీసం ఇచ్చాడు. వారిద్దరూ నీటిలోనికి వెళ్ళెను. అప్పుడు ప్రభువు బాప్తీసం పొందెను. బాప్తీసం పొంది నీటిలో నుంచి ఒడ్డుకు బయటకు వచ్చుచుండగా పరిశుద్ధాత్ముడు పావురము వలె ఆయన మీద దిగాను. ఇప్పుడు ఇద్దరు నీటిలోనికి దిగారా లేరా? Syam Kishore ఒడ్డున ఉండి మీరు బాప్తీసం పొందమని మిమ్మల్ని మీరే మునగమంటున్నాడు. ఎంత అమాయక ప్రజలు మీరు. Bible చదువుతుండ్రా సహోదరుడా? Bible ఉందా మీ కాడ? లేదు, మీ కాడ బైబులే లేదు. Bible ఉంటే ఈ లేఖనాలను మీరు పరిశోధించేవారు. దైవజనుడు బాప్తీసం ఇవ్వకుండా మీకు మీరు మునగటం Bible లో ఉందా ఎక్కడైనా? అంటే ఇప్పుడు శ్యామ్ కిషోర్కి బాప్తీసము ఎలా ఇవ్వాలనో కూడా తెలియనటువంటి అసమర్థుడు, బాప్తీసం ఎలా ఇవ్వాలన్నటువంటి తెలియని ఒక అబద్ధ బోధకుడు, సాతాను యొక్క ముద్దుబిడ్డ. ఈ సాతాను యొక్క ముద్దుబిడ్డ వలలో పడిన మీరు నరకానికి వెళ్తారు. నా మాట వినండి సోదర, నా మాట మీరు వినకపోయినా పర్వాలేదు, లేఖనములలో ఉన్నవా లేవా అని నువ్వు పరిశోధించు. పరిశోధించకుంటే చేసేది ఏం లేదు. దయచేసి ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. Syam Kishore దగ్గర పొందిన బాప్తీసము చెల్లదు, చెల్లదు, చెల్లదు. మీ శ్యామ్ కిషోర్ని ఫోన్ చేయమనండి, నాకు చెయ్యడు, భయము, ధైర్యము లేదు, ఫోన్ నెంబర్ ఇవ్వడు. ఫోన్ చేస్తే అసిస్టెంట్లు, బాడీ బిల్డర్సు, బౌన్సర్సు, కుంపు మాస్టర్లు. తిరిగితే ఎక్కడ తిరుగుతాడో తెలుసా? Taj Krishna, Taj Deccan hotel, star hotel. Belt పది లక్షలు అంట, మీరు ఇచ్చే బెల్ట్ పెట్టుకుంది పది లక్షలు అంట. అయ్యల్లారా, మీ డబ్బులు పోతే పోయినాయి, నరకం నుంచి తప్పించుకోండి మీరు. శ్యామ్ Kishore సాతాను ముద్దు బిడ్డ మిమ్మల్ని నరకానికి తీసుకెళ్తుండు. నా మాట వినండి, లేదంటే వెళ్ళండి, ఇంకెవరేం చేయలేడు.
మీకు ఎన్నిసార్లు చెప్పినా, ఎంత బ్రతిమలాడి చెప్పినా, మొదటి శతాబ్దంలో ఇటువంటి వాళ్ళకి అపోస్తులు ఏడ్చుకుంటూ చెప్పినారండి, ప్రజలు వినలేదు. యేసు ప్రభువారు తన బాధను, తన కళ్ళల్లో తన వేదనను ఏడుస్తూ చెప్పినా కూడా ప్రజలు నమ్మలేదండి. స్టెఫను చనిపోయేటప్పుడు తను చంపుతున్నారు, చంపేటప్పుడు కూడా చంప చచ్చిపోయేటప్పుడు ఎవడో అబద్ధం ఆడడు అసలు. ప్రాణాన్ని చనిపోయేటప్పుడు కూడా అయ్యా మనుష్య కుమారుడు పరలోకంలో ఉన్నాడు, ఆయన తండ్రి కుడిపార్శ్వం నేను నిలిచి ఉండుట చూశానన్నా కూడా మూర్ఖ జనాలు కొట్టారండి. పౌలు పలుమార్లు అపోస్తులు పేతురు కానీ పౌలు కానీ పలుమార్లు వాళ్ళు ఏడ్చుకుంటూ చెబుతుంటే ప్రజలు నమ్మలేదు. మీరు కూడా అదే సంతానానికి చెందినటువంటి వాళ్ళు. సర్ప సంతానము. Syam Kishore యొక్క విశ్వాసులు ఎవరంటే సర్ప సంతానము. ఈ సర్ప సంతానానికి ఎంత చెప్పినా అర్థం కాదు. మీకు ఏడ్చి చెప్పినా, దండం పెట్టి చెప్పినా, ఎన్ని చెప్పినా మీకు అర్థం కాదు. మీ మీ మరణానికి మీరే బాధ్యులు. మీరు సత్యం తెలుసుకోండి. Syam Kishore దగ్గర పొందిన బాప్తీసం చెల్లదు. ఇది Bible ప్రకారం నేను చెప్పేది వాస్తవము. శ్యామ్ కిషోర్కే రక్షణ లేదు. నా మాట వినండి సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి. మీరు నా దగ్గరికి రావద్దు, నేను మిమ్మల్ని పిలవట్లేదు, మీ డబ్బు అడగట్లేదు, మీ ఆస్తి అడగట్లేదు, మీరు నాకేమి ఇవ్వద్దు. మీరు ఇచ్చినా కూడా నేను తీసుకోను, నేను మిమ్మల్ని అడిగే పరిస్థితికి దిగజారలేదు. మీరు సత్యవాక్యం తెలుసుకోండి, Bible చదవండి, లేఖనములు అలా ఉన్నవా లేవో అని పరిశోధించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను సహోదరుడా, సహోదరి. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయమని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ వందనములు. ఆమేన్.